పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రేమ జల్లులకు స్వాగతం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుల, ఈరోజు ప్రత్యేకించి మనం పాస్కా కాలంలోని నాలుగవ గురువారంలోకి అడుగుపెట్టి ఉన్నాము. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదహారవ వచనం ఈ రీతిగా మనకు సెలవిస్తూ ఉంది. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం, ఎవరూ కాదనలేనటువంటి వాస్తవం. దాసుడు యజమాని సేవ యజమానికి సేవ చేయాల్సినటువంటి వాడే, యజమాని ఆదేశాల ఆదేశాల ప్రకారం నడుచుకోవాల్సినటువంటి వాడే. అతడు యజమానికి లొంగి ఉండాలి, ఉంటాడు. కాబట్టి సేవకుడు యజమాని కంటే గొప్పవాడు కాడు. ఒకనాడు ఓ శతాధిపతి ప్రభు దగ్గరికి వచ్చాడు. పక్షవాత రోగంతో మంచాన పడి ఉన్నటువంటి తన సేవకుడిని స్వస్థపరచమని ప్రభువును వేడుకున్నారు. అప్పుడు ప్రభువు అతడి వెంట ఇంటికి వెళ్ళి ఆ సేవకుడిని బాగు చేయడానికి సిద్ధమయ్యారు. ఆ సందర్భంలో ఆ శతాధిపతి ప్రభువుతో, ప్రభు, నేను అధికారం కలవాడను, నా ఆధీనమందున్న ఏ సేవకుడినైనా నేను రమ్ము అనినా వచ్చును, పొమ్ము అనినా పోవును. నా సేవకుడు నేను ఏమి చేయుము అనినా దానిని చేయును అన్నాడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. సేవకుడు ఎలా యజమానికి లోబడి ఉంటాడో శతాధిపతి చక్కగా చెప్పాడు. లోబడటం, లొంగి ఉండటం, విధేయించటం ఒక దాసుని లక్షణం. అతడు యజమాని కంటే అల్పుడు. అయితే అందరికీ తెలిసినటువంటి ఈ విషయాన్ని ప్రభువు తన శిష్యులకు ప్రత్యేకించి ఎందుకు గుర్తు చేస్తున్నారు? ప్రభువు మాటలు పలికిన సమయ సందర్భాలను మనం పరిశీలిస్తే దానిలోని మర్మం మనకు బోధపడుతూ ఉంటుంది. ప్రియ మిత్రులారా, అది కడరా భోజినటువంటి సమయం. ప్రభువు తన శిష్యులలో శిష్యులతో కలిసి మేడ పై గదిలో పస్కా భోజనాన్ని ఆరగిస్తూ ఉన్న సమయం. తన లోకాన్ని వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించినదని ప్రభువు గ్రహించారు అని సువార్తికుడైనటువంటి యోహాను గారు రాసినటువంటి లేఖలో మనం చదువుతూ ఉంటాం, తెలుసుకుంటూ చూస్తూ ఉంటాం. అంటే తను ఇంకా ఎంతో సమయం శిష్యులతో ఉండరు. అవి ఆయన తన ప్రియులతో గడుపుతున్నటువంటి చివరి గడియలు. ఎవరైనా తన జీవిత చివరి గడియలలో ముచ్చటించే విషయాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ప్రభు ఆ సమయంలో తన శిష్యులతో సేవకుని లక్షణాల గురించి ప్రస్తావించారు అంటే అది ఎంతో విలువైనటువంటి ఆఖరి సందేశం అని మనం గ్రహించాలి. శిష్యులు ఏనాటికి మర్చిపోకూడనట్టి మర్చిపోలేనటువంటి ఆఖరి సందేశం. శిష్యులు అనగానే అపోస్తులు మాత్రమే అనుకోకండి. ఈనాడు విశ్వాసులైన మనందరము ఆయనకు శిష్యులమే. అంటే ప్రభు ఆ మాటలు మనందరితో కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రభువు మాటలను మనం శ్రద్ధగా ఆలకించాలి, అర్థం చేసుకోవాలి, మన హృదయంలో ముద్రించుకోవాలి, వానిని ఆచరిస్తూ జీవించడానికి ప్రయత్నం చేయాలి. ప్రియ మిత్రులారా, దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాడు. దాసులు ఎవరు? యజమాని ఎవరు? యజమాని యేసుక్రీస్తు. దాసులైన శిష్యులైన నీవు నేను. దాసులమైన మనం యజమానిమైనటువంటి క్రీస్తు కంటే ఎట్టి పరిస్థితులలో కూడా మనం అధికులము కాము అన్నది ప్రభుని అంతిమ సందేశం, అతి విలువైనటువంటి సందేశం. అయితే మీరు దాసులు సేవకులు అని మనలను తక్కువ చేయడానికి ప్రభువు మాటలు అనడం లేదు సుమా. ఆయన సేవక రూపాన్ని ధరించి ఈ లోకానికి వచ్చిన దేవుని అద్వితీయ కుమారుడు అని అపోస్తులుడు అన్నాడు ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం ఏడవ వచనంలో. అంతేకాదు, ఆయన ఒక సేవకునిలా తన శిష్యుల పాదాలు కడిగిన మహనీయుడు, మహోన్నతుడు. కాబట్టి మనం దాసులము అని కించపరచడానికి ప్రభువు ఆ మాటలు అనలేదు సుమా. మరి ఆ మాటల భావం ఏమిటి అని తెలియాలంటే, యజమాని కంటే నేను గొప్పవాణ్ణి అనుకునే దాసుడు ఎవడో, అతడు ఏం చేస్తాడో మనం తెలుసుకోవాలి. కొందరు సేవకులు యజమాని ఇంటి దగ్గర లేనప్పుడు పులులైపోతూ ఉంటారు. ఆ ఆస్తి అంతటికీ తామే బాస్, అన్నట్టు ప్రవర్తిస్తారు. అందరి మీద జులుం ప్రదర్శిస్తారు. అటువంటి దుష్టదాసులను గూర్చి ప్రభువు చక్కగా చెప్పారు ఈ వాక్యం ద్వారా. దాసుడు తన తోడి సేవకులను కొట్టుటకు, త్రాగుబోతులతో తినుటకు, త్రాగుటకు మొదలిడును. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఎనిమిది నలభై తొమ్మిది వచనములలో. మరికొందరు దాసులు యజమాని నిర్ణయాలను పక్కన పెట్టి తన సొంత నిర్ణయాలు చేస్తారు. తమకు ఏది అనుకూలమో, ఏది ప్రయోజనమో దాన్నే చేస్తూ ఉంటారు. యజమాని గౌరవాన్ని గురించి వారికి చింత ఉండదు. తమ వలన యజమానికి చెడ్డ పేరు వస్తుందేమోనన్న ఆలోచన కూడా ఉండదు కొంతమందికి. ఇంకొందరు తమకు అంత గొప్ప స్థితిని కల్పించి పోషిస్తున్న యజమాని మేలుని మర్చిపోతారు. తమ ప్రతిభ వలన ఆ స్థితికి ఎదిగినట్లు భావిస్తారు. ఆయన లేకపోయినా బ్రతకగలం అనుకుంటారు. అంటే గర్వం వాళ్ళ నెత్తికి ఎక్కింది అని అర్థం. అన్నిటికీ మించిన దౌష్ట్యం ఏమిటంటే, యజమాని కంటే నేను గొప్పవాణ్ణి అనుకుని తన యజమానికే ద్రోహం తలపెట్టి ఆయనను దెబ్బతీసి ఎదిగిపోవాలని చూచే దాసులు ఉన్నారు చూసారా, ఉంటారు కూడా. ఆనాడు మేడ పై గదిలో తనతో భోజనం చేస్తున్నటువంటి గురుద్రోహి యూదా ఇస్కారియోతు బహుశా ఇటువంటి వాడు. అసలు అతన్ని ఉద్దేశించే దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాడు అని ప్రభువు అన్నారు అని సువార్తికుడైనటువంటి యోహాను గారు యోహాను సువార్తలో వ్రాశారు. నేను మీ అందరి విషయమై మాట్లాడుట లేదు, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడుచుంటినో నాకు తెలియదు. నాతో భుజింపుడు, నాకు విరుద్ధముగా లేచును అను లేఖనము నెరవేరునట్టుకై ఇట్లు జరుగుచున్నది అని యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వాక్యం మనకు తేట తెల్లము చేస్తున్నది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, యూదా తన యజమానికే ద్రోహం చేశాడు. ఆయన ఆయనను దుష్టులకు అప్పగించారు. ముప్పై వెండి నాణేలకు అమ్మివేశాడు. ఒక్క రోజులో కరిగిపోయే ఆ ధనం కోసం ఎన్నటికీ తరగని పెన్నిది అయిన తన ప్రభువుకే మోసం చేశాడు యూదా ఇస్కారియోతు.
అటువంటి వాళ్ళ గురించి, అటువంటి సేవకులను గురించి, దాసులను గురించి ప్రభువు ఈరోజు మరలా మాటలు చెప్తూ ఉన్నారు. మన యజమాని అయిన ప్రభువు కంటే మనం గొప్పవాళ్ళం అన్నట్లుగా మనం ప్రవర్తించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి పరిశీలించుకోవాలి. ప్రియ స్నేహితుడా, ప్రభువు అందరినీ కరుణించి క్షమిస్తూ మీలో పాపం చేయని వాడే రాయి వేయండి అంటూ తోటి విశ్వాసులను విమర్శిస్తూ లేనిపోని నిందలు వేస్తూ వారిని హింసిస్తున్న విశ్వాసులు ఈనాడు లేరా? మీలో ఎవడైనా ప్రథముడు కాదలిచిన అతడు మీకు దాసుడై ఉండాలి అని ప్రభువు హితవు పలుకుతుంటే తమ సంఘ సభ్యులైనటువంటి విశ్వాసులనే కాక తోటి కాపురులను కూడా కించపరుస్తూ వారిని అణగద్రొక్కడానికే చూచే అసూయపరులైన సంఘ కాపర్లు ఈనాడు లేరా? వీనిని ఇక్కడి నుండి తీసుకుని పొండు, నా తండ్రి గృహమున వ్యాపార స్థలముగా చేయవలదు అని ప్రభువు అంటే, తమ యజమాని అయిన ప్రభువు పేరట వ్యాపారస్తు వ్యాపారాలు చేస్తూ ఆలయాలనే దుకాణాలుగా మారువేస్తున్నటువంటి సంఘ కాపర్లు, నాయకులు ఈనాడు ఈ సమాజంలో లేరా? తమ యజమాని అయిన ప్రభువు కంటే గొప్పవారిలా ఫీల్ అయ్యే ఇటువంటి విశ్వాసులు కాపర్ల మధ్య మన మధ్య ఎందరో ఉన్నారు, ఉంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం కూడా మనం. ఇటువంటి మనస్తత్వం, ప్రవర్తన ప్రభువుకు అయిష్టం, ఇష్టమైనది కాదు. అందుకే పరిసయ్యులను, సద్దూకయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను, ప్రణాద ప్రధాన అర్చకులను ప్రభువు తృణీకరించారు. దేవుని కంటే గొప్పవాళ్ళం అన్నట్లు ప్రవర్తించిన వాళ్ళను ప్రభువు నిరసించారు. మీరు మనుష్యుల ఎదుట పరలోక ద్వారములను మూసివేయుచున్నారు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశింప ప్రయత్నించి వారిని ప్రవేశింపనీయరు అని ప్రభువు వారికి చివాట్లు పెట్టారు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో. దేవుడు వరమిచ్చిన పూజారి వరమీయుడు అన్న సామెత వీళ్ళకి బాగా సరిపోతుంది. మీ దేవుడైన నన్ను ప్రేమించు మీ దేవుడైన నన్ను ప్రేమించుడు, మీ వలే మీ పెరుగు పొరుగువాన్ని ప్రేమింపుడు అని దేవుడు చెప్తే, ఈ గ్రుడ్డి దైవ సేవకులు మోషే ధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకుని మోయ సాధ్యము కాని భారాలను సామాన్య వీపులపై మోపి వాళ్లను పీడించారు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం నాలుగో వచనంలో. యజమాని కంటే గొప్పవాళ్ళము అని తమను గురించి భావించుకున్నటువంటి గర్విష్ఠులైనటువంటి దాసులు వీళ్ళే. ఇక విశ్వాసపాత్రుడు, వివేకవంతుడైనటువంటి సేవకుడు ఎలా ఉంటాడో చెప్తూ యజమాని ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన కర్తవ్యమునందు నిమగ్నుడైనటువంటి సేవకుడు ధన్యుడు అని ప్రభువు అన్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరో వచనంలో. యజమాని అప్పగించిన పనిని ఆయన ఆశించినట్లు చేసే సేవకుడే తన స్థానం, తన స్థాయి ఏంటో గుర్తించిన వివేకవంతుడు. అతడే తన యజమాని ఆజ్ఞలకు విధేయుడై యజమానిపై గౌరవం కలవాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సోదరి, మనం ఎలాంటి సేవకులమై ఉన్నామో మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం. విశ్వాసపాత్రులు, వివేకవంతులమైన దాసులమా, లేక యజమానికి ద్రోహం చేసే దుష్ట సేవకులమా? ఒకసారి మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ప్రభు ప్రేమలో మీ ఆనంద్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. అందరికీ వందనాలు.